ఆగండి ఆగండి, ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో షేర్ చేయండి తప్పకుండా.
చనిపోయేంత కష్టం ఏమొచ్చిందిరా నీకు? దేనికైనా ఈ అన్నయ్య ఉన్నాడు కదరా నీకు.
అన్నయ్య.
అమ్మా, అమ్ములు ఆకలేస్తుందన్న. జాబ్ చేసి చేసి అలసిపోయినా.
వచ్చారా?
తినడానికి ఏమైనా చేసావా అమ్ములు? మస్తు ఆకలి అవుతుంది.
మీకోసం బిర్యానీ చేశా అండి.
అమ్మయ్యా, తొందర పెట్టు. తనను పంపించి చాలా పెద్ద తప్పు చేసిన. అమ్ములు,
అమ్ములు, సారీరా.
ఏంది బావా, ఇంత మంచి భార్య ఉంటంగా ఎందుకు బావా ఈ కథలు?
నీ విలువ ఇప్పుడు అర్థమైంది. చాలా పెద్ద తప్పు చేశానురా, నన్ను క్షమించురా. మళ్ళీ ఎప్పుడు ఇట్లా చెయ్యా. రా అమ్ములు, ఇంటికి వెళ్దాం.
మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతారు. మనతోని జీవితాంతం ఎవరు ఉండరు, ఒక కట్టుకున్న భార్య తప్ప. కాదని ఏ కథలు పడ్డా జీవితం నాశనం అయిపోతుంది. తనతోనే గౌరవం, విలువ అన్ని.